హాయ్ అండి, ఈరోజు మన గార్డెన్లో మొక్కల కోసం మంచి పెస్ట్ కంట్రోల్ రెడీ చేశాను నేను. అవి వేపాకులు, కానుగాకులు, ఇంకా సీతాఫలం ఆకులు, ఇంకా మన గార్డెన్లో అలోవెరా ఉంది, అది కూడా వేసి మొత్తం ఒక 2 లీటర్స్ వరకు జ్యూస్ ప్రిపేర్ చేశాను. దాన్ని అయితే ఒక 20 లీటర్స్ వాటర్ మిక్స్ చేసి అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను. ఒక 10 లీటర్స్ అయితే ఫస్ట్ వడపోసుకొని స్ప్రే చేస్తాను అనమాట అన్ని మొక్కలకి. మిగిలిన 10 లీటర్స్ డైరెక్ట్గా సాయిల్లో ఇచ్చేస్తాను. ఇప్పుడైతే ఆ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. Welcome to మన గార్డెన్ మన వంటలు. ఫస్ట్ అయితే నా దగ్గర సీతాఫలం ఆకులు, ఇంకా వేపాకులు, అలానే కానుగాకులు కూడా చుట్టుపక్కలే ఉన్నాయి. పుదీనా మన గార్డెన్లో ఉంది. ఫస్ట్ అయితే ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసేసుకుంటున్నాను, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ. అలానే అలోవెరా కూడా సన్న ముక్కలు కట్ చేసుకొని మొత్తం ఒక 2 లీటర్స్ వరకు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. జ్యూస్ రెడీ అయిపోగానే మనం టెర్రస్ మీదకి తీసుకెళ్ళి వాటర్లో మిక్స్ చేసి మొత్తం మొక్కలన్నీ ఇచ్చేద్దాము. జ్యూస్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఒక 20 లీటర్స్ టబ్లో ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇదంతా బాగా మిక్స్ చేసి ఒక 10 లీటర్స్ వరకు మాత్రం వడపోస్తాను, ఎందుకంటే స్ప్రేయర్కి అడ్డుపడుతుంది, స్ప్రేయర్ పాడైపోతుంది, అందుకనే వడపోస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే అన్ని మొక్కలకి స్ప్రే చేసేస్తాను. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా 15 డేస్కి ఒకసారి మనకి ఏమి అవైలబుల్ ఉంటే అవి, కనీసం వేపాకు అయినా సరే స్ప్రే చేస్తుంటే చాలా బాగా పనిచేస్తుంది. వేప నూనె కూడా ఇస్తూ ఉంటాం కదా మనము, ఇవి లైవ్గా మనకు దొరుకుతాయి కాబట్టి ఫ్రెష్గా. అలానే అలోవెరా కూడా చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి, ఏమైనా పెస్ట్కి కంట్రోల్ చేయడానికి. అందులోనే వర్షం పడుతుంది, అప్పుడప్పుడు చిన్న చిన్న పురుగులు లాంటివి అవి మొత్తం ఆకులన్నీ తినేస్తున్నాయి అనమాట. అందుకే నేను మొత్తం ఈ జీరో కాస్ట్ fertilizer అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఒక రూపాయి కూడా ఖర్చు ఏం లేదు, మనకు అన్నీ అవైలబుల్గా దొరికేవే. నాకైతే ఇవన్నీ దొరికినాయి కాబట్టి చేస్తున్నాను. మీకు ఏమి అవైలబుల్ ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. దీంట్లోనే మనం ఎగ్ కూడా వేసుకొని స్ప్రే చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే ఎగ్ ఏం వేయలేదు, నెక్స్ట్ ఇంకొకసారి ఎగ్ ఆయిల్ ఇస్తాను. ఇప్పుడైతే మాత్రం అన్నిటికీ స్ప్రే చేసేసా, పాదులకి, ఆకుకూరలకి, అన్నిటికీ.
ఓకేనండి, వీడియో చూసారు కదా. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళని తప్పకుండా ఛానల్ ఫాలో అవ్వండి, మీకు అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతుంది. అలానే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you, bye.